స్టాక్ మార్కెట్లు బూమ్ వలనో ఎక్కువ పని గంటల వలనో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో యువత ఎక్కువగా ఎర్లీ రిటైర్మెంట్ వైపు చూస్తోంది. ఒకప్పుడు ఉద్యోగం అరవై ఏళ్ళు అనుకునేవారు, కానీ ఇప్పటి యూత్ మాత్రం నలభై నుంచి నలభై ఐదుకే రిటైర్ అవ్వాలని చూస్తోంది. జీవితం అంటే ఉద్యోగం మాత్రమే కాదని ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయని చెబుతోంది నేటి యూత్. వీళ్ళ ఆలోచన విధానం నుంచి పుట్టుకొచ్చిందే Financial Independence, Retire Early పద్ధతి. దీనే షార్ట్ కట్లో ఫైర్ అంటున్నారు. ఇప్పుడు ఈ ఫైర్తో ప్రపంచ యువత రగిలిపోతోంది. నలభై నలభై ఐదు ఏళ్ల మధ్య ఉద్యోగానికి పదవీ విరమణ చేసి మిగతా లైఫ్ను ఎంజాయ్ చేయాలని చూస్తోంది. మరి ఇలా నలభై నుంచి నలభై ఐదు ఏళ్ళకే రిటైర్మెంట్ సాధ్యమా? ఒకవేళ అలా చేస్తే మిగతా లైఫ్ని జీవించటం ఎలా? ఖర్చుకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే ఈ ఫైర్ ప్లాన్. ఇండియాలో పాతికేళ్ల వయసున్న వ్యక్తులు నలభై మూడు శాతం మంది నలభై ఐదు ఏళ్ళు వచ్చేసరికి ఉద్యోగ విరమణ చేయాలని కోరుకుంటున్నారు. కానీ ఇలా చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఆ కష్టానికి సై అంటోంది నేటి యువత. రిటైర్ అయిన తర్వాత తమకు నెలకి లక్ష రూపాయల ఆదాయం వచ్చేలా ఆర్థిక ప్రణాళిక రూపొందించుకోవాలనుకుంటోంది. ఓ సర్వేలో ఈ విషయాలే బయటపడ్డాయి. నిజానికి నెలకి యాభై నుంచి అరవై వేలు సంపాదిస్తున్న ఉద్యోగులు కూడా ఈ దిశగానే ఆలోచిస్తున్నారు. వాళ్ళు నలభై ఐదు ఏళ్లకు రిటైర్ అయ్యే సామర్థ్యాన్ని అందుకుంటారో లేదో తెలియదు, కానీ ఇప్పటికిప్పుడు తమ సంపాదన మాత్రం పెంచుకోగలుగుతున్నారు. Financial Independence, Retire Early అనేది ఇప్పుడు ఒక ఆర్థిక ఉద్యమంగా మారింది. దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే ప్రజలు తమ సంపాదన కాలంలో వీలైనంత ఎక్కువ డబ్బును ఆదా చేసి పెట్టుబడి పెట్టి తద్వారా తర్వాత ఆర్థిక స్వతంత్రాన్ని పొందుతున్నారు. అలా స్వతంత్రం పొందిన వెంటనే చేస్తున్న ఉద్యోగం నుంచి వైదొలగటం అన్నమాట. Retire Early అంటే ఖచ్చితంగా ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చోవటం అని కాదు. కొంతమంది పూర్తిగా రిటైర్ అవ్వచ్చు, మరికొంతమంది తమకి ఆసక్తి ఉన్న ప్రాజెక్టులపై పనిచేయటం, తక్కువ ఒత్తిడితో కూడిన పార్ట్ టైం ఉద్యోగాలు చేయటం లేదా స్వచ్ఛంద సేవలు చేయటం వంటివి చేస్తారు. ఈ ఫైర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవనం కోసం తప్పనిసరిగా ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకుండా ఆర్థికంగా స్వతంత్రంగా ఉండటం. సంప్రదాయ పదవీ విరమణ ప్రణాళికల్లో సాధారణంగా పది నుంచి పదిహేను శాతం పొదుపు రేటు ఉంటే F I R E సెగ్మెంట్లో ఉన్న వ్యక్తులు మాత్రం తమ ఆదాయంలో యాభై శాతం నుంచి డెబ్బై శాతం లేదా అంతకంటే ఎక్కువ పొదుపు చేయటానికి ప్రయత్నిస్తారు. ఇంత ఎక్కువ పొదుపు రేటుని సాధించడానికి ఖర్చులను గణనీయంగా తగ్గించుకోవటం, ఆదాయాన్ని పెంచుకోవటం వంటివి చేస్తారు. అందుకే ఫైర్ అనేది ఇప్పుడు ఒక కొత్త జీవనశైలిగా మారింది. తమ లక్ష్యాన్ని త్వరగా చేరుకోవటానికి ఫైర్ ఉద్యోగులు తమ జీవనశైలిని చాలా సింపుల్గా మార్చుకుంటున్నారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవటం, ఇంట్లో వండుకొని తినటం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించటం, విలాసవంతమైన వస్తువులకి దూరంగా ఉండటం వంటివి ఇందులో ఉంటాయి.
ఇంకా చెప్పాలంటే వీళ్లకు హోమ్ లోన్స్ ఉండవు, పర్సనల్ ఈఎంఐలు ఉండవు, వీకెండ్ వస్తే ఊరికే చేసే షాపింగ్లు అస్సలే ఉండవు. తక్కువ డబ్బు తక్కువ వస్తువులతో లైఫ్ని కొనసాగించడం అలవాటు చేసుకుంటారు వీళ్ళు. డబ్బుని కేవలం ఆదా చేస్తే సరిపోదు, ఆదా చేసిన డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టడం ద్వారా అది కాలక్రమేణా వృద్ధి చెందుతుంది. దీన్ని ఆర్థిక పరిభాషలో కాంపౌండింగ్ అంటారు. ఫైర్ సభ్యులు stocks, mutual funds, index funds, real estate రంగాల్లో భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టుబడుల నుంచి వచ్చే రాబడి తమ రోజువారీ ఖర్చులను తీర్చగలిగే స్థాయికి చేరుకున్నప్పుడు ఆర్థిక స్వతంత్రం వచ్చినట్లు ఫీల్ అవుతున్నారు. మరి నలభై ఐదేళ్లకు రిటైర్ అవ్వాలనుకుంటే ఎంత మొత్తం కావాలి? దీనికోసం ఫైర్ క్యాలిక్యులేటర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు రిటైర్ అయిన తర్వాత ఎంత డబ్బు అవసరమో అంచనా వేయటానికి ఒక ఫైర్ నెంబర్ని లెక్కిస్తారు. ఇది చాలా సింపుల్. మీకు ఏడాదికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కేసుకోవాలి, దానికి పాతిక రెట్లు సంపాదించాలి. అదే ఫైర్ క్యాలిక్యులేటర్. ఫైర్లో వివిధ రకాలు ఉన్నాయి. ఒక రకం పేరు లీన్ ఫైర్. కనీస అవసరాలను తీర్చడానికి సరిపడా డబ్బుతో తక్కువ ఖర్చుతో జీవించటానికి లీన్ ఫైర్ అంటారు. ఇలా జీవించడం అందరి వల్ల కాదు, మరి ముఖ్యంగా పెళ్ళ ఇంట్లో భార్య పిల్లలున్న వ్యక్తులకి ఇది అసంభవం. ఇక ఫైర్లో రెండో రకం ప్యాట్ ఫైర్. సాధారణ లేదా విలాసవంతమైన జీవనశైలిని కొనసాగించడానికి సరిపడా పెద్ద మొత్తం డబ్బుతో రిటైర్ అవ్వటాన్నే ఫ్యాట్ ఫైర్ అంటారు. ఇది మీరు చేసే ఉద్యోగంపై ఆధారపడి ఉంటుంది. మరి సాఫ్ట్వేర్లో చాలా పెద్ద పొజిషన్లో ఉంటే ఇది సాధ్యమే. ఇక మూడో రకం బరిస్టా ఫైర్. ఇదేంటంటే నలభై ఐదు ఏళ్లకు ఓ వ్యక్తి రిటైర్ అయిపోతాడు. అప్పటికి కొంత ఆర్థిక స్వతంత్రాన్ని కూడా అందుకుంటాడు. కానీ రోజువారీ ఖర్చుల కోసం, ఆరోగ్య బీమా వంటి ప్రయోజనాల కోసం పార్ట్ టైం జాబ్ చేస్తాడు. ఒత్తిడి తక్కువగా ఉన్న ఉద్యోగంలో చేరతాడు. దీన్ని బరిస్టా ఫైర్ అంటారు. ఇక నాలుగో రకం కోస్ట్ ఫైర్. ఈ విభాగంలో వ్యక్తులు ఎలా పనిచేస్తారంటే వయసులో ఉన్నప్పుడే భారీ మొత్తంలో పొదుపు చేస్తారు, దాన్ని పెట్టుబడిగా పెడతారు. మధ్యలో ఎలాంటి సేవింగ్స్ పెట్టుకోరు. పదవీ విరమణ నాటికి అంటే పెట్టుబడి పెట్టిన ఓ పాతికేళ్ల తర్వాత ఈ డబ్బు వృద్ధి చెందుతుంది. దీంతో మిగతా జీవితాన్ని హ్యాపీగా గడిపేస్తారు. దీన్ని కోస్ట్ ఫైర్ అంటారు. ఈ రకాల సంగతి పక్కన పెడితే ఫైర్లో కొనసాగాలనే సభ్యులు కామన్గా పాటించాల్సిన కొన్ని ఉన్నాయి. నెలవారీ వచ్చే ఆదాయంలో కేవలం నలభై శాతం మాత్రమే ఖర్చులకు ఉపయోగించాలి, అరవై శాతం పొదుపు చేయాలి. అలా పొదుపు చేసిన డబ్బుని సురక్షితమైన పెట్టుబడుల్లో పెట్టాలి. రిటైర్మెంట్ ఫండ్స్లో కూడా పెట్టొచ్చు. మధ్యలో ఏవైనా ఖర్చులు వచ్చినా రిటైర్మెంట్ ఫండ్స్ జోలికి మాత్రం వెళ్ళకూడదు. ఇలా ఆదాయ చేయటానికే ముందు హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాతే ఫైర్లో అడుగు పెట్టాలి. ఉద్యోగి ఆదాయం, వ్యక్తిగత అభిరుచులు, ప్రాధాన్యాల బట్టి ఫైర్ ప్లాన్ మారిపోతుంది. అయితే ఒకటి మాత్రం నిజం, ఎవ్వరూ ఇప్పుడు అరవై ఏళ్ల వరకు ఉద్యోగం చేయాలనుకోవటం లేదు. ఉన్న జీవితాన్ని హ్యాపీగా గడపాలని కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఆర్థిక స్వతంత్రం కోసం పరితపిస్తున్నారు. సరైన ప్రణాళిక, కఠినమైన ఆర్థిక క్రమశిక్షణతో ఇరవై ఏళ్ల పాటు ఉద్యోగం చేస్తే నిజంగానే నలభై ఐదు ఏళ్ల తర్వాత ఫైర్ అనిపించుకోవచ్చు, నచ్చిన జీవితాన్ని గడపవచ్చు. మరి మీలో ఆ ఫైర్ ఉందా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.